అందరికీ నమస్కారం. ధర్మస్థలి కేసు విషయంలో నిజం మాట్లాడే వాళ్ళకంటే ఉన్నది లేనిది చెప్పే వాళ్ళే ఎక్కువైపోయారు. ఒకప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈ కేసు గురించి అసలు ఏం మాట్లాడేది కాదు. ఇప్పుడు మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత తమ్నేలు పెట్టి 10 డెడ్ బాడీలు దొరికాయి, 10 అస్థి పంజరాలు దొరికాయి అని చెప్పి ఈ విధంగా న్యూస్ వేసుకుంది. ఆ న్యూస్ని ప్రమోట్ చేసుకుంటున్నారు తప్ప అక్కడ నిజాలు ఏమున్నాయి అన్న దాని గురించి క్లియర్గా చెప్పట్లేదు. ఈవెన్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇదే విధంగా వ్యూస్ తెచ్చుకోవడానికి న్యూస్ ఇస్తున్నాయి తప్ప నిజమైతే మాట్లాడతలేదు. ధర్మస్థలిలో నిజం ఏంటి అన్న దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో మీరు చివరి వరకు చూసి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక ధర్మస్థలిలో ఒక టెంపుల్లో పనిచేసినటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికుడు నేను అక్కడ వందలాది శవాలు పూడ్చిపెట్టాడు అని చెప్పిన తర్వాత సిట్ అధికారులు ఆ చోటులన్నీ పాయింట్అవుట్ చేసి తవ్వకాలు అయితే ప్రారంభించారు. ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఎక్కడెక్కడైతే పాతి పెట్టానని చెప్పి పాయింట్లు చూపించాడో అక్కడ తవ్వకాలు ప్రారంభించారు. ఈ ప్రారంభించిన తర్వాత మెయిన్గా ఇప్పటి వరకు అయితే 1, 6 ఈ రెండు పాయింట్లలోనే కొన్ని ఆనవాళ్ళు అయితే దొరికాయి. అది కూడా ఎక్కువ మొత్తంలో ఏం దొరకలేదు. ఒకటో పాయింట్లో వచ్చేసి ఒక పాన్ కార్డు, ఒక ఆధార్ కార్డు, అదేవిధంగా కొన్ని దుస్తులు ఏవో దొరికాయి. అదేవిధంగా ఆరో పాయింట్లో వచ్చేసి మానవ అవశేషాలు, అంటే పూర్తి స్కెలిటన్ దొరకలేదు, కొన్ని ఎముకలు అవితే దొరికాయి. దాంతో ఆ తర్వాత తవ్వినటువంటి మిగిలిన సైట్లో 7, 8, 9, 10 సైట్లలో ఏమీ లభ్యం కాలేదు. ఈవెన్ 2, 3, 4, 5 సైట్లలో కూడా ఏమీ లభ్యం కాలేదు. ఈయన ఏదో ఫాల్స్ ఎలిగేషన్ వేసాడని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ మాట్లాడుకోవటం, అదేవిధంగా సిట్ అధికారులకు కూడా ఒక రకంగా విసుకొచ్చింది. ఈయన పాయింట్అవుట్ చేసినటువంటి సైట్లలో ఈయన చెప్పిన నెంబర్కి అక్కడ దొరుకుతున్నటువంటి అవశేషాలకి అసలు పొంతన ఉండలేదు. కానీ నిన్న 11వ సైట్లో తవ్వకాలు ప్రారంభించిన తర్వాత కొన్ని అస్థిపంజరాలు అయితే దొరికినాయని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు సిట్ అధికారులకి ఇప్పుడు కాస్తో కోస్తో నమ్మకం వచ్చింది, ఇతను చెప్తుంది నిజమే అయి ఉండొచ్చు అని చెప్పి. యాక్చువల్గా మనం ఇక్కడ అవశేషాలు ఏవి దొరకలేదు అని చెప్పి అతను చెప్పేది నిజం కాదు అని చెప్పి అనుకోలేం. ఎందుకంటే నేను గత వీడియోలోనే చెప్పాను, ఈ 1 నుంచి 10 సైట్ల వరకు అన్నీ నది పక్కన ఉన్నటువంటి సైట్లే. ఇక్కడ అవశేషాలు దొరకడం అంటే కష్టం. ఎందుకంటే ఆ నది వాటర్ ఫ్లో ఉంటుంది, ఏమైనా జరగచ్చు, ఆ భూ లోపలికంటే వెళ్ళిపోవచ్చు, ఆ వాటర్ ఫ్లోలో కొట్టుకెళ్ళిపోవచ్చు. ఒక మనిషి ఎంత లోతులో పాతి పెడతాడో ఒక బాడీని మహా అయితే 6 అడుగుల లోతు కంటే ఎక్కువగా పాతి పెట్టడు. నాకు తెలిసింది ఇతను ఒక్కడే పాతి పెట్టానని చెప్పి ఆయన కంప్లైంట్లో పేర్కొన్నాడు కాబట్టి మహా అయితే 5 నుంచి 6 అడుగుల లోతులోనే పాతి పెట్టి ఉండొచ్చు. అది కూడా నది ఒడ్డున ఉండటం వల్ల అక్కడ దొరికే అవకాశం తక్కువగా ఉంటుందని చెప్పి నేను గత వీడియోలోనే చెప్పాను. కానీ నదికి దగ్గరగా లేనటువంటి సైట్లలో తవ్వినప్పుడు అక్కడ వచ్చినటువంటి ఇన్ఫర్మేషనే ఈ కేసుకి కీలకంగా మారుతుందని చెప్పి నేను గత వీడియోలో క్లియర్గా చెప్పాను. కావాలంటే ఒకసారి ఆ వీడియో కూడా కింద ఉంటుంది, వెళ్ళి చూడండి. ఇప్పుడు అలాగే 11వ సైట్లో కొన్ని అస్థిపంజరాలు అయితే దొరికాయి. ఈ కేసులో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎన్ని అస్థిపంజరాలు దొరుకుతున్నాయని కాదు, అతను వందల సంఖ్యలో అస్థిపంజరాలు దొరుకుతాయని చెప్పాడు కాబట్టి వందల సంఖ్యలో అస్థిపంజరాలు దొరికేస్తాయని చెప్పి మనం అనుకోవటానికి లేదు.
అన్ని అన్ని హత్యలు జరిగాయని చెప్పి అనుకోవటానికి కూడా లేదు. కానీ ఇక్కడ ఏదో జరిగింది, అవకతవకలు అయితే జరిగాయి, కొంతమంది ప్రాణాలు అయితే పోయాయి. అతను చెప్పే దాంట్లో నిజం ఉంది. దానికి మనకి క్లియర్ కట్ నిదర్శనాలే అనన్య, సౌజన్య కేసులు. ఈ రెండు కేసులతో పాటు గతంలో అక్కడ చాలా అత్యాచారాలు జరిగాయి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పడం జరుగుతుంది. అండ్ ఇంకో విషయం, ఈ ధర్మస్థల కేసు గురించి ఎవరైనా మాట్లాడితే కనుక ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టయితేనే న్యూస్ అయితే అందే ఉంది. అంతేగాని ఏవో ఫేక్ తమ్నేలు పెట్టి అక్కడ అన్ని బాడీస్ దొరికాయి, ఇన్ని బాడీస్ దొరికాయి, అసలు బాడీసే దొరకలేదు, ఇలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వకండి. ఎందుకంటే ఇది ఆడపిల్లలపై జరిగినటువంటి అన్యాయం. మన ఇంట్లో కూడా ఒక ఆడపిల్లకి ఇటువంటి అన్యాయమే జరిగితే, సౌజన్యకి జరిగినటువంటి అన్యాయం, అనన్యకి జరిగినటువంటి అన్యాయం జరిగితే మనం భరించగలుగుతామా? ఇప్పుడు ఆ ఇద్దరు తల్లులు 10-15 ఏళ్ళ నుంచి న్యాయం కోసం పోరాడుతున్నారు. ఓ తల్లికేమో ఈ ధర్మస్థలకి కూతురు టూరుకని వస్తే అక్కడ మాయమైపోయింది. అసలు ఏమైందో కూడా తెలీదు ఆవిడికి. 10-15 ఏళ్ళ నుంచి ఆవిడ అడుగుతుంది ఏంటో తెలుసా? నా కూతురు బాడీ ఇప్పించండి, నేను ధర్మ సంస్కారాలు చేయించుకుంటాను, ఆ పిల్లకి విముక్తన్నా కలగజేస్తాను అని చెప్పి ఒక తల్లి ఆవేదన చెందుతుంది. ఇంకో తల్లి సౌజన్య మాదిరి ఏమంటున్నారు, నా కూతురు మీద అఘాయిత్యం చేసినటువంటి వాళ్ళకి శిక్ష పడాలి, నాకు న్యాయం జరగాలని చెప్పి 10-15 ఏళ్ళ నుంచి ఆవిడ కూడా ఇదే రీతిలో మనోవేదన చెందుతుంది. ఈ ఇద్దరి తల్లుల మనోవేదన చూసిన తర్వాత కూడా ఈ కేసు విషయంలో మీరు ఫేక్ న్యూస్లు ఇద్దామనుకుంటే కనుక మీకన్నా దౌర్భాగ్యులు ఇంకెవరు ఉండరు. దయచేసి ఈ కేసు విషయంలో మాత్రం టీఆర్పీల కోసమో వ్యూస్ కోసమో మట్టుకు వీడియోలు అయితే చేయకండి.